కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము ఒకటవ కొరింథీ పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ప్రభురాత్రి భోజనము ఆచరించినారు. యేసుక్రీస్తు వారు తన శిష్యులతో కలిసి ప్రభురాత్రి భోజనమును భుజించినారు. ఒక పాత్రను ఎత్తుకొని ఆ పాత్రలోనిది యేసయ్య రక్తమని, రొట్టె ఆయన శరీరమునకు సాదృశ్యముగా రొట్టెను భుజించినారు. ప్రభువు మరలా తిరిగి వచ్చే వరకు ఈ ప్రభురాత్రి భోజనమును ఆచరించాలి అని యేసయ్య తెలియజేసినారు. మరి నిజముగా ఆయన శరీరము నాగలి చాళ్ళ వలె దున్నబడింది, చెమట రక్తము వలె మారింది. నిర్దోషమైన రక్తాన్ని నీ నా పాప విమోచన నిమిత్తము ఆ కలువరిగిరిలో శిలువపై వ్రేలాడి మన కొరకు ఆయన తన ప్రాణాన్ని అర్పించి ఉన్నారు. ఆయన చేసిన గొప్ప త్యాగాన్ని మన జీవితాంతము జ్ఞాపకము చేసుకొనుటకై ప్రభురాత్రి భోజనము అనగా బల్లారాధన ఆచరించాలి. నిత్య నరకము నుండి మనల్ని తప్పించడానికి యేసయ్య చేసిన ఆ త్యాగానికి ఏమిచ్చి ఆయన రుణమును తీర్చుకోగలము? బంగారము అడగలేదు, వజ్రాలు అడగలేదు, ధనధాన్యములు అడగలేదు. దేవుడు కోరినది విరిగి నలిగిన హృదయాన్ని, పశ్చాత్తాప హృదయాన్ని, శుద్ధ హృదయాన్ని. మరి నీవు నేను దేవుని కొరకు మన హృదయాన్ని అర్పిద్దామా? యేసయ్య కోరుకున్న శుద్ధ హృదయాన్ని దేవుని కొరకు అర్పిద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి తండ్రి, మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీ కృపల చాటున కాపాడి రక్షించినందుకు మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి మీ యొక్క వాక్యము విని అంగీకరించిన ప్రియబిడ్డల యొక్క అవసరతలు, అక్కరలు, కొరతలు తీర్చండి. ఉద్యోగములు లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు వారి వారి శారీరక బలహీనతల నుండి విడుదల దయచేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేయుచున్న పనుల్లో, రాకపోకల్లో కాపాడండి. క్షేమాన్ని దయచేయండి. దైవ సేవకులను కాపాడండి. వారు చేయుచున్న సేవ నూరంతలుగా ఫలించులాగున మీ కృప ఉంచండి.
ఆర్థిక ఇబ్బందులతో బాధపడే వారికి సమృద్ధి దయచేయండి. వారికి ఉన్న అప్పుల సమస్యల నుండి విడుదల దయచేయండి. వృద్ధులను కాపాడండి. ఎండవేడిమికి ఎటువంటి అనారోగ్యం దరిచేరకుండా మీ కృప ఉంచండి. చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యంలో దయచేయండి. బీదలను కనికరించండి. వారికి కావలసిన సమృద్ధి దయచేయండి. అంధభిక్షువులను, కుంటివారిని, గుడ్డివారిని, అనాథలను కాపాడండి. వారికి కావలసిన సహాయములు దయచేయండి. కార్లు, బస్సులు, రైళ్లు, విమానాలు, ఇతర వాహనములు నడిపే వారిని, ప్రయాణికులను వారి వారి గమ్యస్థానాలు క్షేమంగా చేరులాగున మీ కృప ఉంచండి. అధికారులను, మంత్రులను, ముఖ్యమంత్రులను కాపాడండి. ప్రధానమంత్రులను కాపాడండి. దేశాన్ని శాంతి సమాధానంగా పరిపాలించేలా మీ కృప ఉంచండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.